Bigg Boss elimination updates. Audience అంచనాలని తారుమారు చేస్తున్నారా లేదా ఊహించిందే జరిగిందా చూసేద్దాం రండి. షాకింగ్ ఎలిమినేషన్, ఆ ఇద్దరిలో ఒకరు పోతారనుకుంటే మరొకరు అవుట్. బిగ్ బాస్ సీజన్ నైన్లో రెండో ఎలిమినేషన్కి రంగం సిద్ధమైంది. ఈ వారం హౌస్ నుంచి ఎలిమినేట్ అవుతున్న కంటెస్టెంట్ ఎవరో లీక్ అయింది. అయితే అందరి అంచనాలని తలకిందులు చేస్తూ ఈ వారం కూడా షాకింగ్ ఎలిమినేషన్ జరగబోతుంది. ఆడియన్స్ ప్రియా ఎలిమినేట్ కావాలని కోరుకుంటే అనూహ్యంగా మర్యాద మనీష్ బ్యాగ్ సర్దుకోవాల్సి వస్తుంది. ఈ వారం ఏడుగురు నామినేషన్స్ లో ఉండగా మనీష్ ఎలిమినేట్ కాబోతున్నాడు. మరి మనీష్ వెళ్ళిపోవడానికి కారణాలేంటో చూద్దాం. బిగ్ బాస్ హౌస్ నుంచి ఈ వారం మర్యాద మనీష్ ఎలిమినేట్ కాబోతున్నాడు. మొదటి వారం సృష్టి వర్మ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయింది. అయితే ఈ వారం నామినేషన్స్ లో మొత్తం ఏడుగురు ఉన్నారు. ప్రియా, భరణి, డీమాన్ పవన్, మర్యాద మనీష్, ఫ్లోరా సైని, సుమన్ శెట్టి, హరిత హరీష్ ఈ వారం లిస్ట్లో ఉండగా వీరి నుంచి మనీష్ ఎలిమినేట్ చేయబోతున్నారు. నిజానికి ఇందులో ఆరుగురు మాత్రమే నామినేషన్స్ లో ఉన్నారు. కానీ కెప్టెన్ సంజనకి స్పెషల్ పవర్ ఇచ్చి నామినేషన్స్ లో లేని వారిని ఒకరిని నేరుగా నామినేట్ చేయాలంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో చెత్త రీజన్ చెప్పి సుమన్ శెట్టిని నామినేట్ చేసింది సంజన. మొత్తం లిస్ట్ లో ఏడుగురు అయ్యారు. అయితే ఈ లిస్ట్ చూసిన ఆడియన్స్ ఖచ్చితంగా ఈ వారం హౌస్ నుంచి ప్రియా ఎలిమినేట్ అయిపోతుందని అనుకున్నారు. హౌస్ కి శాకిని డాకినీలా ప్రియా శ్రీజ తయారయ్యారంటూ ఆడియన్స్ తెగ కామెంట్లు పెడుతున్నారు. అసలు ప్రియా శ్రీజ ఇన్స్టాగ్రామ్ పోస్టుల కింద అంతా ఇవే కామెంట్లు కనిపిస్తున్నాయి. అంతలా వీళ్ళు నెగిటివిటీ సంపాదించుకున్నారు. అందుకే ఎలాగైనా వీళ్ళిద్దరూ త్వరగా హౌస్ నుంచి పోవాలంటూ ఆడియన్స్ అనుకుంటున్నారు. కానీ ఈ వారం నామినేషన్స్ లో శ్రీజ లేకపోవడంతో ప్రియా ఎలిమినేట్ కావాలని కోరుకున్నారు. కానీ ఎప్పటిలానే ఆడియన్స్ కి చిరాకు దొబ్బించే క్యాండిడేట్లని బిగ్ బాస్ అంత త్వరగా పంపించడని మరోసారి ప్రూవ్ చేశాడు. ప్రియా, శ్రీజ లాంటి క్యాండిడేట్లు ఇంకొన్ని వారాలుంటే హౌస్ లో గొడవలు పెరిగే అవకాశం ఉంటుంది. సో అందుకే ప్రియని సేవ్ చేసి మర్యాద మనీష్ ని బ్యాగ్ సర్దుకోమన్నారంట. మనీష్ ని ఈ వారం ఇమాన్యుల్ తో పాటు సుమన్ శెట్టి కూడా నామినేట్ చేశారు. సో అలా రెండో వారం హౌస్ నుంచి మనీష్ ఎలిమినేట్ కాబోతున్నాడు. నిజానికి మొదటి వారం ఫ్లోరా సైని ఎలిమినేట్ అవుతుందని అంతా అనుకుంటే సృష్టిని పంపించేశారు. ఈ వారం కూడా ఓటింగ్ లో ఫ్లోరా వీక్ గానే ఉందని టాక్. కానీ మనీష్ కి కూడా పెద్దగా ఓటింగ్ రాలేదు. సో మనీష్ కి ఫైనల్ గా బై బై చెప్పేసింది బిగ్ బాస్ హౌస్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Please subscribe film cube.